నా చెయ్యి ఎడతెగక అతనికి తోడైయుందును, నా బాహుబలము అతన్ని బలపరచును అని దేవుడు వాక్యం చెప్తుంది. దేవుడు చెయ్యి ఎల్లప్పుడూ మనకి, ఎవరైతే దేవుడి వైపు చూస్తారో, ఎవరైతే దేవుడు కావాలనుకుంటారో, దేవుడు వారికి ఎప్పుడు కూడా తోడుగా ఉంటాడు. ఆనాడు భక్తులకి తోడుగా ఉన్న దేవుడు, ఆనాడు ప్రజలకి తోడుగా ఉన్న దేవుడు మన జీవితంలో కూడా, మన ఉద్యోగంలోను, వ్యాపారంలోను, మన పిల్లల విషయమందు, కుటుంబ సభ్యుల యందు కూడా ప్రతి కార్యమందు దేవుడు తోడుగా ఉంటాడు. ప్రభువా, నీ చెయ్యి నాకు కావాలి, నీవు నా వైపు ఉండు అంటే తోడుగా ఉండి ఆయన బాహుబలము, ఆయన బలము మనకి ఎప్పుడు కూడా బలపరుస్తూ రక్షిస్తుంది. కాబట్టి దేవుని బలము ఉంటే మనకు మంచి ఆరోగ్యము తోడుగా ఉంటుంది. ప్రతి విషయమందు మనం వర్ధిల్లుతాం, ప్రతి విషయమందు ఆశీర్వదించబడతాం. కాబట్టి దేవుడు హస్తము మనకు ఉండాలి, ఆయన బాహుబలము మనం బలపరుస్తుంది. ఈ వాగ్దానమును దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమేన్.